ఇది ఇక్కడ వాతావరణం ఏంటంటే చెరువు కట్టదైపోయింది, పెద్ద చెరువు. సో ఇదంతా కూడా వాటర్ వచ్చేసింది. ఇంక ఇలా ఈ పెట్రోల్ బంక్ మీదుగా మొత్తం పొలాల మీదకి వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు ప్రాబ్లమే లేదు. ఇంక
టుడే నూజివీడు చేపలు పట్టింగ్,
నూజివీడు హైవే రోడ్డు మొత్తం ఫుల్ హడావుడి.
నూజివీడు చేపలు పట్టింగ్ పండగ.
జాగ్రత్త
ఓ రాడు రాడు.
అంటున్నాడు.
అరే రోడ్డు ఏదన్నాడా
ఇదేమయ్యా ఇది?
హైవే రోడ్డు మొత్తం మునిగిపోయింది బాబు.
బ్లాక్ అయిపోయింది హైవే రోడ్డు మొత్తం. చూడటానికి చాలా అసలు బాగాలేదు.
ఇది హైవే రోడ్డు, మా చేపల మార్కెట్.
ఇదే ఎండి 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 కాలేజ్ అని చెప్పు. నూజివీడు ఎండి కాలేజ్ ఇదే చాలా ఫేమస్.
ఇక్కడే నూజివీడు ఎంటీ కాలేజ్, ఇది చాలా ఫేమస్ ఇక్కడ. మామిడికాయలు ఎంత ఫేమస్, నూజివీడికి ఎంటీ కాలేజ్ ఎంత ఫేమస్. అలాంటిది ఎంటీ కాలేజ్ మునిగిపోయి ఎంటీ కాలేజ్ నుండి కూడా వాటర్ వస్తున్నాయి.
ఎంటీ కాలేజీ కాస్త చేపల చెరువు అయిపోయింది.
ఎంటీ కాలేజ్ అసలు చేపల చెరువు అయిపోయిందంట.
మా ఫ్రెండ్ అంటున్నాడు.
వాడు వాడు వెళ్ళినంత స్లోగా బైక్ కూడా వెళ్ళడు తెలుసా?
నూజివీడు పరిస్థితి చాలా విషమంగా ఉంది.
అది చేప
బ్రో బ్రో చేప చేప ఏ ఏ నాది బ్రో అది, ఏ తప్పది
ఏ నా చేప నిదానంగా వెళ్ళాను.
బ్రో, చేప చేప నాది బానే బానే. ఇదంతా
చేపలు అడా కూడా ఎక్కువ తాగుతుంది ఇక్కడ.
అరే కారు చూడు బ్రో, కారు కారు చూడు,
చేపలాడే నూజివీడులో చాలా దారుణంగా ఉంది అసలు.
మరి తమ్ముడు
బ్రో కారు కూడా కొట్టుకెళ్ళిపోయిందండి.
ఏం కర్రీ
విచిత్రం ఏంటంటే దాంట్లో ఎవరికి ఏం కాలేదు.
అది చూడండి బ్రో ఎక్కడ ఉందో కారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం చేపలు పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళే. మనం కేవలం చూడటానికే వచ్చాం.
నూజివీడులో పెద్ద చేపల మార్కెట్. నూజివీడుకి ఏమైంది? చూడ్డానికి బాగుందా? చూస్తున్నానండి నూజివీడు.
ఇదంతా మన నూజివీడు ఫుల్ వాటర్ ఫ్లోయింగ్ ఉంది.
బాగా ఉంది కానీ
నాకన్నా ఎదురు ఫోన్ పెట్టి వీడియో తీస్తున్నాడు.
మన ఎదురుగా జానరాజు కూడా వస్తున్నాడు.
కోపూరి జానరాజు గారికి నమస్తే.
అబ్బో మామూలుగా లేదయ్యా ఇది.
నూజివీడు నీళ్ళలో మునిగిపోయింది. కార్లు కూడా సగానికి మునిగి మునిగిపోయి వస్తున్నాయి. బైకులో అయితే అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు.
ఆ బైక్ మాది వెళ్తుంది ఇప్పుడు ప్రెసెంట్. ఏ గోతులో దూకుతుందో తెలియదు.
బిస్మిల్లా బిర్యానీ
అయ్యో కారు వచ్చేస్తున్నాడు, గుద్దే బ్రో గుద్దే.
కారుడు గుద్దుతాడా? గుద్దితే వాడు అసలు ఇక్కడ ఉండి వెళ్తాడా?
స్కూటీ స్కూటీ అడ్వాన్స్ చేసి
తాతగారు చాలా స్లోగా ఉన్నారు.
మా బండి పోలీసు బండిని గుద్దేస్తుంది.
నూజివీడు ఉండే వాటర్.
అయితే పోలీస్ వెహికల్ గుర్తించేవాడిని
నన్ను వాళ్ళు మాయంగా చూస్తున్నారు మా ఫ్యాన్స్ అనుకుంటా చేయలేపాను.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు లేదా వీళ్ళు?
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం. పోలీస్ అని
అందరూ హాయ్ చెప్పండి. నూజివీడుకి ఏమైంది?
హాయ్ బ్రో. మన మన బ్రో ఏందనుకుంటా నమస్తే చెప్తున్నాడు.
నమస్తే చెప్తున్నాడంటే మనోడే ఉంటాడు.
నమస్తే తీసుకొని తెలుసుగా.
చూస్తూనే ఉండండి.
బా
నూజివీడు చాలా అంటే చాలా
ఎక్కడ ఇంట్లో నుంచి వెళ్ళినట వాటర్
ఎక్కడ కాదు బ్రో, అక్కడ చెరువు.
దారుణమైన పరిస్థితి చూస్తూ ఉన్నాం.
లేదు లేదు, ఇక్కడ మొగల్ చెరువు ఇంట్లో నుంచి వెళ్తుందంట.
పిల్లోడు ఆ కారులో నీళ్ళుంటి వల్ల పైకి వచ్చి మరీ చూస్తున్నారు.
ఇది మన సబ్స్క్రైబరా? అరే అయ్యా పర్లేదు కాదు. అరే ఆ పిల్లలు చెప్తున్నారా?
నూజివీడులో జనం ఎక్కువైపోయారు.
మొగల్ చెరువు కూడా ఖాళీ
మొగల్ చెరువు కూడా ఖాళీ అయిపోయింది.
ఎక్కడ చెరువు ఉంది, ఇక్కడ ఏదో చెరువు ఉంది.
మొగల్ చెరువు అదే ఇంట్లో నుంచి వెళ్తుందంట. ఇటు ఇదే వాడకం వాటర్
మన నూజివీడు ఎస్బీఐ బ్యాంక్ బాగానే ఉందా? బాగానే ఉంది. పెట్రోల్ బంక్ కూడా బాగానే ఉంది. మన సబ్స్క్రైబర్ చూసుకుంటూ వెళ్తున్నాడు మనం ఇంకా. ఇంతకీ నూజివీడికి ఏం జరిగింది?
మొగల్ చెరువుకి వెళ్తున్నా
మామూలుగా లంకల రూట్ బాగానే ఉంది. పెద్దగది మమ్మల్ని ఎలా ఉందో చూద్దాం, చూస్తూనే ఉండండి.
వీడియోస్ కామెంట్ రావాలనుకన్నా
నూజివీడులో గురుకుల పాఠశాలకి ఏమైంది?
పైన చలనం లేకుండా అయ్యాది.
నీళ్ళల్లో మునిగిపోయిందా?
అది ఏ చలనం లేదు, ఏం లేదు.
మూడు స్టేర్ల వరకు నీళ్ళు వచ్చాయా? చిన్నగానే బొమ్మ సెంటర్ చూస్తానికి చాలా బాగుంది. నూజివీడు నివాసులు చాలా అంటే చాలా బాధపడుతున్నారు.
ఉన్నారు. ఆటో స్టాండ్
కూలిపోయాడు కూలిపోతుంటే కట్టోడు కడుతూనే ఉన్నాడు. వరే వా,
రోడ్లు మొత్తం క్లీన్ అయిపోయినాయి శుభ్రంగా.
రోడ్లు మొత్తం తుడిచినట్టు, గుడ్డతో తుడిచినట్టు క్లీన్ అయిపోయాయి.
పోలీసు బృందం వస్తుంది.
ఎన్డీఆర్ఎఫ్ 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 వెహికల్ అది.
నూజివీడు చెరువు ఈ రోజుకి చుక్కలేదు. నిన్న ఇవన్నీ చుక్కే, నిన్న ఇవన్నీ నీళ్ళే.
ఇవన్నీ వాటర్తో ఇళ్ళన్నీ ధ్వంసం చేసి బాగా వర్షం పడటం వల్ల ఈ రోజైతే అసలు నేనేం చేయలేదంటూ నీళ్ళు మొత్తం లేకుండా అయిపోయింది చెరువు. చాలా అంటే చాలా దారుణంగా చేపలన్నీ చెరువులో వండుకొని రోడ్ల మీదకి వచ్చేసి
సంపు ఇంకా మన సబ్స్క్రైబర్
సంబో.
ఏ మా సబ్స్క్రైబ్ పంపించాడు, చేయలేపాం.
అరే నువ్వు ఇటు పక్క దీని ఇటు పక్క తెత్తా
మన సబ్స్క్రైబర్ లాలు కవర్ చేయండి రెండు మన సబ్స్క్రైబర్
బ్రో. హాయ్ చెప్పండి బ్రో, యూట్యూబ్లో వస్తారు. ఓకే హాయ్, మన సబ్స్క్రైబర్ చాలా అందరూ
వీడియోలోకి రాదా?
చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పెట్టాల్సిందే
మన వాళ్ళే సబ్స్క్రైబర్లు.
తను తను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు, అన్న నా వీడియోని యూట్యూబ్లో పెట్టమని. తప్పకుండా తమ్ముడు అని చెప్పి హాయ్ చెప్పాం.
అన్న. హాయ్ చెప్పండి అన్న.
అన్న హాయ్ చెప్పండి అన్న, యూట్యూబ్లో కనబడతారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు బ్రో, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ బ్రో.
What man, I can't understand this.
ఇది మన
బ్రో నమస్తే.
మనోడే బ్రో, మనోళ్ళే ఇల్లు.
ఏ
యూట్యూబ్లో చూడండి రాక్ స్టార్ ఛానల్స్. ఓకే పండగ ఎంజాయ్.
పండగ ఎంత ఆడు అన్నాడా అన్న స్లోగా అన్న.
చాలా చక్క సైక్యంగా పడుతున్నారండి చేపలు నూజివీడు.
తమ్ముడు హాయ్ చెప్పండి రా.
బ్రో స్లోగా వెళ్ళు తమ్ముడు,
మా నూజివీడు మొత్తం హైవే రోడ్డు.
తప్పురాదు అటు వాగిరట్టు.
ఏ తమ్మి యూట్యూబ్లో వచ్చేసారా నువ్వు?
ఒరే రే రే పొట్టాడా,
మన సబ్స్క్రైబర్ మనకి చేయలేదు, చాలా అభిమానంతో.
నూజివీడు అంతా నీళ్ళతోనే ఉందండి. అరే నువ్వు అటు అటు చెయ్యి ఇటు చెయ్యి లేపితే పద్దాల వీడియో వెనకాల.
పేరెంట్ కొడుతున్నారు
అక్కడ చూసారంటే ఏదో జరిగింది అనుకుంటున్నారా? అక్కడ ఏం జరగలేదు, చేపలు దొరుకుతున్నాయని అక్కడ జనం వెళ్ళారు అంతే.
అది కాలేజీ తెలియట్లేదు, చేపల చెరువు తెలియట్లేదు.
చేపలు మాత్రం
చేపల మార్కెట్
ఇది అయితే చేపలు
చాలా చక్క సఖ్యంగా పడుతున్నారండి చేపలు, చాలా సఖ్యంగా.
చేపలు ఏదైనా ఏం చేస్తున్నారు? కారు చేస్తున్నారని ఇక్కడ
ఇక్కడ పెద్ద చేప దొరికింది అనుకుంటా బ్రో, క్రెయిన్ తీసుకొచ్చారు లేపడానికి.
ఇక్కడ చా
కారు లాగేస్తున్నారు. ఎలాగైతే మరి
ఈ జనాన్ని ఎప్పుడూ చూడలేమండి.
మా నూజివీడు ప్రజలు మొత్తం ఎక్కడ ఉన్నారు?
మా నూజివీడులో ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పుడే చూడాల్సిందే.
రోడ్డు మీద ఉన్నారు.
కారు కొట్టుపోయిన సన్నివేశం మనం చూస్తున్నాను.
స్లోగా వెళ్ళరు నాయన. నడిచేది చెప్ప చెప్పని
కారులో మనిషి బాగానే ఉన్నాడు. నూజివీడులో మునిగిపోయిన కారు తీయడానికి. వావ్, వారిని ఏ విధంగా లాగుతుందో చూడాలి. చాలా మంది వీడియో తీసుకోవడానికి చాలా మంది బ్రో చక్రం కిందకి వెళ్తావు. వారే వా, వారే వా.
నేడే చూడండి, నేడే చూడండి నూజివీడు. ఇది మళ్ళీ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్.
తమ్ముడు హాయ్ చెప్పండి రా యూట్యూబ్.
ఏ హాయ్ చెప్పండి తమ్ముళ్ళు మీ యూట్యూబ్. ఓకే మన వాళ్ళు అందరూ మన
దానికి బయట కొట్టినా కానీ వెళ్తాం రైల్లో కానీ కుర్రోడు బండి.
ఓకే ఓకే ఆయన అంటే హ్యాష్ ట్యాగ్ చేయమన్నా.
తమ్ముడు అలా చెప్పండి రా, హాయ్ హాయ్ చెప్పండి చెప్పండి తమ్ముడు.
అరే హాయ్ చెప్పండి తమ్ముళ్ళు, యూట్యూబ్ ఛానల్ మంది volleyball rock stars.
తమ్ముడు హాయ్ చెప్పండి రా YouTube channel.
Hi bro.
అడిగి మరి
నూజివీడిని సందర్శించడానికి వచ్చారు వీళ్ళందరూ.
అడిగి మరీ చెప్పించుకున్నా హాయ్ చెప్పండి.
మరి
ఆగలవా
ఈ రోజంతా చేపలు పట్టేటట్టే అన్నారు అందరూ.
అందరూ అంటే లంబసింగి మనజంగా అటు వెళ్తుంటే అటు సైడ్ వాళ్ళు ఇటు చూడడానికి రావాలి. బ్రో హాయ్ చెప్పు యూట్యూబ్.
బ్రో యూట్యూబ్ హాయ్ చెప్పండి బ్రో. నమస్తే.
ఈ కూడా ఇన్వెస్ట్ గారు మీరే కూడా.
వినిపిస్తాయి అయ్యో వాళ్ళు హాయ్ చెప్పే వినిపిస్తాయి కానీ మనం మాట్లాడి వినిపోయాం.
ఈ
హలో ఎవరిబాడీ,
రవీనా హాయ్ చెప్పన్న యూట్యూబ్. హాయ్.
చేపలు తీసుకున్నారా?
తీసుకోవాలా చూసేస్తున్నాం మొత్తం. అరే వా ఏమన్నా ఉంది ఫీల్ మామా.
సబ్స్క్రైబ్ చేయండి and for more updates bell icon click చేయడం మర్చిపోకండి.